దీని గురించి పూర్తిగా తెలియాలి అంటే మన వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంజనీరింగ్ చదివాడు, జాబ్ వచ్చింది, కానీ నెలాఖరికంతా జీతం అయితే సున్నా. అలాంటి అబ్బాయి ఈరోజు కోట్లు సంపాదిస్తున్నాడు. అతను మాయ చేశాడా లేదా లాటరీ తగిలిందా? కాదు, అతను చేసిన పని అంతా ఒకటే. ఇతని పేరు రమేష్. ఇతను ఒక మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చినవాడు. ఇతనికి 25,000 రూపాయల జీతం వస్తుందన్నమాట. ఆ జీతంతోనే ఈఎంఐ కడతాడు, ఇంటి లోన్ కడతాడు, మొబైల్ తీసుకున్నాడు, మొబైల్ లోన్ కడతాడు. ఇక మిగిలేదేముంది ఇంకా అక్కడ? ఇక్కడ ఏమీ మిగలదు, జీరో అనమాట. అప్పుడే తనకి ఒక ప్రశ్న తట్టింది. నేను ఇలాగుంటే ఇక జీవితాంతం ఈ ఉద్యోగమేనా, నాకేం సరిపోతుంది ఇక్కడ అని ఒక ప్రశ్న ఒకటి తట్టిందనమాట. ఒకరోజు తన ఆఫీసులో తన తోటి కొలీగ్ అనమాట. ఆ కొలీగు అతనితో ఒక మాట అంటాడు. అతను ఏం చెప్పాడంటే, నువ్వు నెలకి 2,000 సిప్పులో పెట్టు అని చెప్తాడనమాట. అప్పుడు ఈ రమేష్ ఏం చేస్తాడు, భయపడతాడు. 2,000 పెట్టమనగానే భయం వచ్చేస్తుంది అనమాట. అమ్మ బాబోయ్, ఇది సిప్ అంటే జూదం కదా, మనం జూదానికి అలవాటు పడిపోతామేమో, మనం నష్టపోతామేమో, ఇది నేను దానికి అడిక్ట్ అయిపోతానేమో అని భయపడతాడనమాట. కానీ నిదానంగా ఆలోచించి చూశాడు. కానీ తర్వాత తన స్నేహితుడు చెప్పాడు. తర్వాత ఇతను కూడా నిదానంగా ఆలోచించడం మొదలుపెట్టాడనమాట. స్టాక్ మార్కెట్ అంటే నువ్వు కూడా కంపెనీల్లో ఒక భాగస్వామ్యం అవుతావు అని నిదానంగా చెప్తాడు తన కొలీగ్. ఆ తర్వాత రమేష్ కూడా అర్థం చేసుకుని ఫస్ట్ 2,000 పెడతాడనమాట సిప్లో. ఆ తర్వాత 5,000 పెడతాడు. ఇలాగ జీతం పెరిగే కొద్దీ ఇతను కూడా పెంచుకుంటూ పోయాడనమాట. ఇక్కడ షార్ట్ కట్ లేదు, డైలీ ట్రేడింగ్ లేదు. ఇక్కడ మనం ఉండాల్సింది కేవలం ఓర్పు మాత్రమే అన్నమాట. ఆ ఓర్పుతో కానీ మనం ఉంటే అన్ని లాభాలే. సరే, ఇదిలా ఉంటే మార్కెట్ పడింది. ఒక్కసారిగా భయం వచ్చేసింది ఈ రమేష్కి. అక్కడ కొంతమంది స్నేహితులు నవ్వారనమాట. రమేష్ నువ్వు నష్టపోయావు అని ఫ్రెండ్స్ నవ్వారు. కానీ రమేష్ అక్కడితో ఆగలేదు. ఎందుకంటే రమేష్కి ఇక్కడ ఒక విషయం అర్థమైంది. మనం ఇక్కడ మంచి కంపెనీల్ని ఎంచుకున్నాము, కాకపోతే కొంచెం టైం కావాలి. ఆ టైం అనేది మనం ఇస్తే డబ్బు పెరుగుతుంది. అలా 10 సంవత్సరాలు అంటే లాంగ్ టైం పెట్టుకున్నాడు ఇతను. 10 సంవత్సరాలు పెట్టుకున్నాడు. అలా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. అలాగా 10,000 సిప్పు, సారీ 2,000 సిప్పు, 5,000 సిప్పు, అలాగే 10,000 రూపాయల సిప్పు, ఇలా చిన్న చిన్న మొత్తాలు ఇక్కడ పెట్టాడనమాట. అలాంటి ఆ చిన్న చిన్న మొత్తాలు కాస్త ఈరోజు పెద్ద మొత్తాలయ్యాయి. ఈ 10 సంవత్సరాల తర్వాత పెద్ద మొత్తాలయ్యాయి. ఈరోజు అతని పెట్టుబడి విలువ కోట్లు అనమాట. ఇక్కడ రమేష్ చెప్పేది స్టాక్ మార్కెట్లో ఉండాల్సింది డబ్బు కాదు, మనకు ఓర్పు ఉండాలి అని. ఆ ఓర్పు బాగా పనిచేస్తుంది. ఇక్కడ మనం స్టాక్ మార్కెట్లో ఎక్కువ సంపాదించాలి అంటే అది కుదరదు.
ఎక్కువ సమయం ఉండాలి, ఇక్కడ ఓర్పు ఉండాలి, మనం సమయాన్ని కేటాయించాలి, అంటే ఎక్కువ రోజులు నిలబడాలి. ఇక్కడ మీరు కూడా 1000 రూపాయలతో మొదలు పెట్టండి, లేదంటే 2000 రూపాయలతో కూడా మొదలు పెట్టొచ్చు. ఇక్కడ మీరు ఇంజనీరింగ్ కావాల్సిన అవసరం లేదు, అలాగే మీకు అదృష్టం ఉండాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇందులో మనకు ఉండాల్సింది డిసిప్లిన్ ప్లస్ టైము ప్లస్ ఓర్పు. ఈ మూడు కనుక ఉంటే స్టాక్ మార్కెట్లో మీరే హీరోలు. ఇలాగా ఇతను 25,000 రూపాయల జీతం నుంచి, అంటే ఇంజనీరింగ్ చదివే అబ్బాయి కేవలం 25,000 రూపాయల జీతం నుంచి కోట్లు సంపాదించాడు. ఇదేమి కథ కాదు, నేను కథలాగా ఒక స్టోరీలాగా చెప్పాను, మీకు అర్థమయ్యే దానికోసం చెప్పాను అంతే. మీరు కూడా ఏ కంపెనీ పెట్టాలి, మీరు కూడా ఎలాంటి కంపెనీల్లో మీరు ఇన్వెస్ట్ చేయాలి, ఆ కంపెనీ బాగుందా, మంచి కంపెనీయేనా అని చెప్పి మీరు వెతికి సర్చింగ్ చేసి అందులో ఇన్వెస్ట్ చేయండి. చివరిగా ఇంకొక మాట చెప్తున్నాను, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అంటే మాకు బాగా అర్థమవుతుంది అని చెప్పి నాకు ఒక కామెంట్ పెట్టండి. నేను చెప్పేది చిన్ని చిన్న బేసిక్స్ మాత్రమే. పోను పోను వీడియోల్లో ఇంకా లాంగ్ వీడియోలు పెడతాను. ఇంకా లాంగ్ వీడియోలు చాలా విశదీకరించి మరీ పెడతాను. ఇప్పుడు మీకు అర్థం కావడానికి మాత్రమే చిన్ని చిన్ని పాయింట్లు అనేది చెప్తున్నాను. మీకు అర్థమైతే కామెంట్లో కామెంట్ చేయండి, అర్థం కాకపోతే అయినా కూడా కామెంట్ చేయండి. మీకు దేని గురించి కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.